Hi friends, welcome back to my channel Janshita vlogs. బాండి అయితే చాలా రోజుల నుంచి మడ్డి అంటే ఆయిల్ వంట చేస్తాం కదండి, అప్పుడు ఇలా వచ్చేసిద్ది అనమాట. ఇది ఎలా వదిలి వదిలిద్దో స్లోగా ఎలా వదిలి కొట్టాలో మీకు చిన్న టెక్నిక్ చూపిస్తాను. స్టవ్ వెలిగించుకున్నానండి. ఇలా కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసుకొని ఒక చాకు తీసుకొని ఒక చాకు సాయంతో ఇలా ఇలా రఫ్ చేస్తూ ఉంటే కనిపిస్తుందండి, వచ్చేస్తుంది. చూసారా చూసారా ఇదిగోండి ఇలా వచ్చేసిద్ది అనమాట. సో మొత్తం క్లీన్ చేసి నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా వేడి చేసుకుంటూ ఇలా గీకేస్తే చాకుని పెట్టుకొని ఇట్లా గీకామనుకోండి ఇలా వచ్చేసిద్ది. అదంతా ఏం లేదండి, ఆయిల్ అండి. ఆయిల్ కాగి కాగి ఉండి ఇలా అయిపోయిద్ది అన్నమాట. చూడండి ఎట్లా వస్తుందో చూడండి. కొంచెం వేడి చేస్తే చాలు, ఇలా వచ్చేసిద్ది అన్నమాట. నేను మొత్తం క్లీ ఇది మొత్తం క్లీన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఎంత వచ్చిందో, గీరేసాను అన్నమాట మొత్తం. చేతులు కూడా నొప్పులు వచ్చేసినాయి. అంటే వెంటనే గీరేసుకోవచ్చు, కొంచెం నా చేయి నొప్పిగా ఉందండి, అందుకని నొప్పి వచ్చింది. అంతేగాని ఇది గీరడం వల్ల అనుకోవద్దు. చూడండి ఎంత ఉందో. ఇదంతా క్లీన్ చేసి వాటర్తో చూపిస్తాను. స్టీల్ పీస్ వేసి కీడా అమ్మేవో స్టీల్ పీస్ వేసి రుద్దేశానండి. చూడండి ఏముందో కడిగి చూపిస్తాను. అప్పటికన్నా ఇప్పుడు ఎలా ఉందో చూడండి. దీంట్లో ఎక్కువ పిండి వంటలు చేస్తానండి, కడగక ఆయిల్ ఆయిల్ అలాగే పెట్టేసి పెట్టేసి ఇలా అయిపోయింది. చూసారు కదండి, ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి పక్కన ఇదివరకు ఎలా ఉంది, ఎంత ఇదిగా ఉంది, బట్ ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉంది. ఈ కడ్డీలు కూడా చూడండి ఇందాక ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి. ఇంకా కొంచెం క్లీన్ చేస్తే మొత్తం పోయిద్దండి, కానీ ఓపిక లేదు. ఇంకోసారి కడిగేస్తే తప్పకుండా పోయిద్ది, కానీ ఓపిక లేదండి. వచ్చినప్పటి నుంచి నేను రెండు నుంచి చేస్తానే ఉన్నాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.